మీ అందరికీ ఓ మాట అండి, మనం అనుకున్న ప్రకారమే ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ వాళ్ళు ప్రజల కోసం పనిచేసేదేమో తక్కువ, వాళ్ళు ప్రచారాలు చేసుకునేదేమో ఎక్కువ. దీనికి తోడు ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ వాళ్ళు అందరూ ఏకమై కొన్ని కోట్లు ఖర్చు పెట్టి పెంచి పోషిస్తా ఉన్న ఈ పచ్చ మీడియా వాళ్ళు చేసేది మరీ ఎక్కువ. కావాలంటే ఒకసారి వాళ్ళు ఏ విధంగా భజన చేస్తా ఉన్నారో ఒకసారి చూసేయండి ఒకటోసారి.
ఈ మోంతా తుఫానికి సంబంధించి ముందుగా చెప్పాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి గురించి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఏదైతే ఉందో దాని ముందు మోంతా మోకరిల్లిందని చెప్పి చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు గారు దుబాయ్లో ఉన్నప్పుడు ఏపీలో వాయుగుండం ఏర్పడింది, అది తుఫాన్గా మారుతుందని చెప్పి సమాచారం అందింది. మరి ఆ దుబాయ్లో ఉండి ఏం స్టడీ చేశారో ఏం తెలియదు కానీ వెంటనే దుబాయ్ నుంచి టెలికాన్ఫరెన్స్ పెట్టారు. దుబాయ్ నుంచి వచ్చిన వెంటనే హైదరాబాద్లో ఇంట్లో ఒక శుభకార్యం ఉన్నప్పటికీ కూడా శుభకార్యానికి వెళ్తూ కూడా ముందు రివ్యూ చేసి వెళ్ళారు.
నిన్న లోకేష్ గారు పూర్తి స్థాయిలో ఇంటికి వెళ్లకుండా అక్కడే కూర్చున్నారు.
మరి ఇది కూడా చూసేయండి రెండోసారి.
కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా, కుదరలేదంటే అది అలింకాల. అంటే జనరల్గా అలా పని చేసేటువంటి
ఆగండి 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 ఆగండి. మరి ఇది కూడా చూసేయండి ముచ్చటగా మూడోసారి.
72 గంటల పాటు కంటి మీద కునుకు లేదు, తిండి మీద ధ్యాస లేదు. లక్ష్యమంతా ప్రజాశ్రేయస్సే, లక్ష్యమంతా ప్రజారక్షణే, లక్ష్యమంతా ప్రజా భద్రతే. మొంథా తుఫాన్ అక్కడే కూర్చున్నారు, ప్రతి నిమిషము లెక్కించారు. అదే సీఎం చంద్రబాబు 3 రోజులుగా ఆర్టీజీఎస్లోనే ఉన్నారు. అబుదాబి నుంచి వచ్చింది మొదలు వేరే పని పెట్టుకోలేదు. వ్యక్తిగత కార్యక్రమాన్ని పక్కన పెట్టేశారు. సొంత తమ్ముడు కొడుకు పెళ్ళున్నా అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు.
విన్నారు కదండి ఈ పచ్చ మీడియా వాళ్ళు పకోడీ మాటలు. మీ మొఖాలకి ఎప్పుడైనా ఎక్కడైనా అయ్యే అద్దె కోట్లు తెచ్చుకుని ఈ డిబేట్ల మీద డిబేట్లు పెట్టి ఎప్పుడైనా ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఆడబిడ్డల మీద జరుగుతున్న హత్యల కోసం, రేపుల కోసం ఏనాడైనా మాట్లాడారా? ఈ రాష్ట్రంలో రైతులకు యూరియా లేక, గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడిపోతా ఉంటే దాని గురించి ఎప్పుడైనా మాట్లాడారా? ఈ రాష్ట్రంలో దివ్యాంగుల పింఛన్లు చంద్రబాబు నాయుడు గారు తీసారు బాబు అని చెప్పి నడి రోడ్డు మీదకి వచ్చి జనాల ధర్నాలు చేస్తా ఉంటే దానికోసం ఎప్పుడైనా మాట్లాడారా? రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉంటే ఆ సమస్యల కోసం ఏనాడైనా మీ పచ్చ మీడియాలో మీ మొఖాలు పెట్టుకుని మీరు మాట్లాడారా అని అడుగుతా ఉన్నాం. భజన ఎంచేపు చూసినా భజన, ఎంచేపు చూసినా చంద్రబాబు నాయుడు జాకిలు పెట్టి లేపడం. పొద్దున్న లేతే సాయంత్రం వరకు ప్రజల గురించి కానీ ఈ రాష్ట్రంలో సమస్యల కోసం కానీ రాయని పచ్చ మీడియా వాళ్ళు పని కట్టుకుని మరి పొద్దున్న లేతే సాయంత్రం వరకు మా జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారాలు చేస్తా ఉంటారండి ఎల్లో మీడియా వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి మీద భజన జాకిలు పెట్టి లేపటం, ఎంత ఎక్కువ జాకిలు పెట్టి లేపితే అంత ప్రజాధనాన్ని ఎల్లో మీడియా వాళ్ళు మింగేస్తారన్నమాట. చంద్రబాబు నాయుడు గారు చేసిందేమో గుడ్డు సున్నా, ఈ ఎల్లో మీడియా వాళ్ళు ఇచ్చే ఎలివేషన్లు ఏమో కేజీఎఫ్ రేంజ్ లో ఉంటాయండి. ఇకపోతే ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు ప్రజలకు చెప్పిందేమో గేదెపేడంత, వాళ్ళు చేసేదేమో కాకిరెట్టంత. దానికి ఎల్లో మీడియా వాళ్ళు ఎలివేషన్లు ఇచ్చేదేమో చాలా అంటే చాలా ఎక్కువ అంట. ఉంటానండి మరి.